నా పేరు సామా ఉపేందర్ రెడ్డి. మాది నల్గొండ జిల్లా చిట్యాల మండలం వనిపాకల గ్రామంలో మేము గత సెవెన్ ఇయర్స్గా మల్బరీ సాగు చేస్తున్నాను. మల్బరీ సాగు చేసి సెరికల్చర్ పట్టు పురుగుల పెంపకం చేస్తున్నాను. ఫస్ట్ రెండు సంవత్సరాలు కొన్ని వాటర్ irrigation పరంగా ఇచ్చేటటువంటి దాంట్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. దాని తర్వాత ఈ Malaxmi వాటర్ irrigation వాళ్ళ పరిచయంతో, వెంకటరమణారెడ్డి గారి ప్రోత్సాహంతో మా దగ్గర ఉన్నటువంటి డ్రిప్ irrigation స్థానంలో రెయినియన్ ఇరిగేషన్ని ప్రాథమికంగా కొంచెం తక్కువ ఖర్చుతోని స్టార్ట్ చేసుకున్నాం. ఫస్ట్లో ఒక ట్వంటీ ఫైవ్ పైప్స్, ఒక ఫోర్ స్టాండ్స్, ఒక ఫోర్ రెయిన్ గన్స్తో ఎలా ఉంటుంది అన్న ఒక ఫస్ట్ ఒక ప్రాక్టికల్గా ఒక రీసెర్చ్ లెక్క చూసుకొని స్టార్ట్ చేసి చేద్దామన్న ఉద్దేశంతో ఒక త్రీ మంత్స్ స్టార్ట్ చేసాం. ఫస్ట్ మాకు చాలా బాగా అనిపించింది. దాని తర్వాత వా వాళ్ళనే సంప్రదించి టోటల్గా మాకున్నటువంటి మల్బరీలో రెయిన్ గన్ ఇరిగేషన్ని సెమీ పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. రెయిన్ గన్ని కంపల్సరీగా ఎందుకు చూజ్ చేసుకున్నాం అనే విషయానికి వచ్చినప్పుడు, irrigation అనేది ఫ్లడ్ irrigation, డ్రిప్ irrigation ఈ రకంగా ఉన్న ప పరిస్థితులలో ఒక ఓన్లీ ఒక రెయిన్ గన్కే కంపల్సరీగా మేము మా అవసరం ఎందుకు వచ్చిందంటే, మాకు చుట్టుపట్టు అన్ని నిమ్మ తోటలు, పత్తి పత్తి చేనులు, కొన్ని పొలాలు అవి ఉండడం వల్ల వాళ్ళు ఎప్పుడూ రెగ్యులర్గా పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తుండడం వల్ల మాకు మల్బరీ లీఫ్ ఖరాబ్ అయిపోయి పాయిజనస్ అయిపోయి పురుగులు చనిపోవడం, కకూన్ ఈల్డింగ్ రాకపోవడం, పంటలు కోల్పోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రెయిన్ గన్ ఇరిగేషన్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే, పక్కా ఈ రెయిన్ మల్బరీ సెరికల్చర్ స్టార్ట్ చేసుకోవాలన్న అనే వాళ్ళు అక్కడ ఉన్న చుట్టూ ఉన్న పరిస్థితుల్ని బేస్ చేసుకొని నా నా సలహా మాత్రం కంపల్సరీ రెయిన్ irrigation పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు మన మందులు స్ప్రే చేసినప్పుడు మనం రెయిన్ గన్స్ రెగ్యులర్గా వాడుతుంటాం కాబట్టి అందులో ఉన్నటువంటి ఎటువంటి పె పెస్టిసైడ్ స్ప్రే చేసినా కూడా మనకు ఎటువంటి ప్రభావం లేకుండా లీఫ్ నీట్గా కడిగినట్టు కావడం, దాంతోపాటు గాలిలో ఉన్న ఆక నైట్రోజన్లు ఆకు లీఫ్కు అందియడము, దాంతోపాటు కింద అంటే వేరు వ్యవస్థ దగ్గర మంచి హ్యూమిడిటీ మెయింటైన్ కావడము, మనము ఇంకో షెడ్లో వెళ్ళినటువంటి వేస్టేజ్ ఏదన్నా ఉంటే మల్చింగ్ వేస్టేజ్ ఏదన్నా ఉంటే మల్చింగ్ చేసుకున్నట్టు మన షెడ్లో వేస్టేజ్ వెళ్తుంది కదా, దాన్ని కూడా మనం మల్చింగ్ చేసుకుంటే ఈ రెయిన్ గన్ సిస్టమ్ ద్వారా తడవడము, మళ్ళీ ఎండడము, తడవడము, ఎండడం వల్ల డీకంపోజ్ అయిపోయి మనకు ఎటువంటి పశువుల ఎరువు కానీ ఫెర్టిలైజర్ కానీ వాడనాల్సిన అవసరం లేకుండా కూడా మనకు ఉపయోగంగా ఉంటుంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎస్పెషల్లీ మల్బరీలో వాడడం వల్ల లీఫ్ క్వాలిటీ మెయింటైన్ అవుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుంది అంటే పక్క వాళ్ళు ఏమన్నా మందులు స్ప్రే చేసినా కానీ ఎటు ఏం చేసినా కానీ మనకి ఇబ్బంది లేకుండా కంపల్సరీ క్రాప్ గ్యారంటీ అనేది ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులల్లో చాలామంది మంచి రైతులు irrigation విధానం కరెక్ట్ తెలవక డ్రిప్ irrigation, ఫ్లడ్ irrigation ఇచ్చుకుంటూ మా లీఫ్ బాగానే ఉంది, మేము మంచి మెయింటైన్ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ఫైనల్గా వచ్చేసరికి మార్కెట్ పోయేటప్పటికి హార్వెస్టింగ్ చేసేటప్పటికి ఈల్డ్ రాకపోవడం, మార్కెట్లో రేట్ రాకపోవడం, టోటల్గా లాస్ట్ వచ్చేసరికి ఫైనల్ లాస్గా ఉండడం, అంటే టోటల్గా వాళ్ళు అప్పుల ఊబిలోకి పోవడం, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ మా నేను ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చాలామంది రైతులు నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. మేము పెట్టుకున్న తర్వాత కూడా చాలామందికి మేము ప్రిఫర్ చేశాం, కానీ అందరూ కొందరు చాలా వంద మంది చేస్తే ఒకరిద్దరు కూడా వాటి పెట్టుకోలేదు. పెట్టుకున్న వాళ్ళు మాత్రం సక్సెస్ అయ్యారు. మేము పెట్టుకున్న తర్వాతనే మా పక్కకున్నటువంటి అనంతరెడ్డి గారు సజెషన్ చేయని వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. మా పక్కకున్న బెండలపాట దగ్గర చెప్పాము, అక్కడ రఘుపతి రెడ్డి అని, అక్కడ అచ్చిరెడ్డి అని, ఇక్కడ ఒక పేరేపల్లి దగ్గర గోపాల్ అని కొంతమంది రైతులు ఇప్పటికీ నాకు రెగ్యులర్గా ఫోన్ చేస్తుంటారు. ఇది విషయం ఇట్లా క్రాప్స్ రావట్లేదు, ఇట్లా ఉందని చెప్తే ఇట్లా ఎట్లా వాటర్ ఎట్లా ఇస్తున్నారో, డ్రిప్ ద్వారా ఇస్తున్నారా, ఇట్లా ఇస్తున్నారా, చుట్టూ ఉన్నటువంటి పంటలు ఏంది, ఆ తో వాళ్ళు చేస్తున్నట్టు స్ప్రేయింగ్స్ ఏంటిది, కొంత ఈ వాటిని అవగాహన చేసుకొని ఈ రెయిన్ గన్ సిస్టమ్ కంపల్సరీగా మీరు పెట్టుకోండి. కాకపోతే ఖర్చు ఎక్కువ అవుతుందో అనుకున్న సందర్భంలో ఫస్ట్ సెమీ టెంపరవరీగా చేసుకొని తర్వాత చిన్న చిన్నగా ఈల్డ్స్ వచ్చినప్పుడు, మార్కెట్లో రేటు వస్తున్నప్పుడు, మీ కాన్ఫిడెంట్ బిల్డప్ అయినప్పుడు తర్వాత మంచి టెంప పర్మనెంట్గా అప్పుడు మనం పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదని చాలామందికి నేను చెప్పడం జరిగింది. ఇందులో ఏది నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసి నేను క్లియర్గా నేను చూసి చెప్తున్నాను. మా లీఫ్ మీరు అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేయడం అని కాదు, మార్కెట్లో కూడా నేను చాలామంది మార్కెట్ ఆఫీసర్లకు కానీ, చాలామంది వందల మంది రైతులకు కానీ నాకు వాళ్ళు ప్రత్యేకంగా డైరెక్ట్ పరిచయం, నేను వాళ్ళకి పరిచయము, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు మేము ఏ విధంగా మార్కెట్లో ఏ విధంగా గూళ్ళు తీస్తాము, మా గూళ్ళు ఎలా ఉంటాయి, కారణం ఏందని చాలా సందర్భాలలో మార్కెట్ ఆఫీసర్స్ కానీ, అధికారులు కానీ, రైతులు కానీ, తోటి రైతులు అడిగిన సందర్భాలు చాలా సందర్భాలు ప్రతిసారి మార్కెట్కి పోయినప్పుడు అడుగుతుంటారు, చేస్తుంటారు. కంపల్సరిగా మీకున్నటువంటి దాంట్లో తక్కువలో ఏ విధంగా పెట్టుకుంటారో పెట్టుకోండి. మీకు కంపల్సరీ పెట్టుకోని చెప్పగానే పెట్టుకుంటే ఉపయోగాలు మాత్రం ఉంటాయి. ఇప్పుడు చాలా రకాలుగా ఉపయోగం ఉంటుంది. ఇక ప్రత్యేకంగా మల్బరీ రైతులు పెట్టుకోవాల్సిన అవసరం దేనికంటే, ఇప్పుడు ఉన్నటువంటి మన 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 ఒక్క మల్బరీకే మనం స్ప్రేయింగ్స్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఏ పంటకు కానీ ఏ రైతు కానీ స్ప్రేయింగ్ చేయకుండా పంట పండించే పరిస్థితి లేదు. ఆ విధంగా వాతావరణం కూడా ఆ రకంగా ఉంది. పక్కకున్న మన రైతుని పత్తి పంటకు మందు కొట్టొద్దంటే ఊరుకోడు, కంపల్సరీ కొడతాడు కొడతాడు కాబట్టి అతన్ని మనం ఆపలేం, చేయలేము. ఇప్పుడు మా చుట్టూ నిమ్మ తోటలు ఉన్నాయి, మా నిమ్మ తోటలు ఉన్నాయి, వాళ్ళకు పురుగే కానీ లేకపోతే నల్లే కానీ వేరే ఏదైనా రోగాలు వస్తాయి. వాళ్ళు పది రోజులకు పదిహేను రోజులకు కొడుతుంటారు. కంపల్సరీగా మా క్రాప్ ఉన్నప్పుడు one or two times spray చేస్తుంటారు. వాళ్ళని కొట్టొద్దు అని మనం అంటే వాళ్ళు వాళ్ళ బద్దెరకు వాళ్ళు కొట్టుకుంటారు. ఇప్పుడు టోటల్గా మందే కొట్టొద్దు అంటే పురుగు మందుల కంపెనీలు ఉండొద్దు ఫస్ట్. కానీ అవి అవి అక్కడ వాళ్ళు తయారు చేస్తుంటారు, వీళ్ళు వీళ్ళు కొడుతుంటారు. కాబట్టి మన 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 పరంగా మనం ఎట్లా కావాలని మందు కొట్టొద్దని ఎట్లా అనుకుంటే వాళ్ళు కొడతారు, వాళ్ళ అవసరాన్ని వాళ్ళు కొట్టుకుంటారు. ఇటువంటి సందర్భంలో మనం చేసేటటువంటి రెమెడీ ఏంటంటే రెయిన్ గన్స్ పెట్టుకోవడం అంతే. ఇది final and ultimate solution. Mulberry సెరికల్చర్లో నువ్వు ముందుకు పోవాలి అంటే సెరికల్చర్ నీకు ఇష్టము, నేను కంపల్సరీ సెరికల్చర్ చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీగా రెయిన్ గన్ సిస్టమ్ని అడాప్ట్ చేసుకోండి. ఒక ఒక కంపల్సరీగా ఖచ్చితంగా చెప్పే విషయం ఏంటంటే డబ్బులు ఎక్కువ మిగతా దానికి దీనికి డబ్బులు ఎక్కువ అయితే అంటే ఒకసారి పెట్టుకుంటే ఏమైపోద్ది అంటే మనకు ఆస్తి స్థిరాస్తి లెక్క మిగిలిపోతుంది. మీకు పర్ఫెక్ట్గా క్రాప్స్ అనేటివి ఎక్కడా కూడా మీకు డిస్టర్బెన్స్ లేకుండా సంవత్సరానికి ప్రతి మరీ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే డ్రిప్ ద్వారా అటువంటి కానీ ఫ్లడ్ irrigation ద్వారా పరిపా నీళ్లు పారించినటువంటి ఆ ప్లాట్స్లలో ఒక ప్లాట్ నుంచి నాలుగు ఫోర్ క్రాప్స్ వరకు అట్లా తీస్తే మనం ఈ రెయిన్ గన్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం ఆ మాయిశ్చరు ఇవన్నీ మెయింటైన్ కావడం, ఇక మనకు అన్నీ చెప్పలేము సైంటిఫికల్గా, కానీ ఏది జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఫైనల్గా అయితే మనం మాత్రం ఒక three to two three two to three crops అనేవి ఎక్కువ వస్తాయి. టూ టు త్రీ క్రాప్స్ ఎక్కువ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన మార్కెట్ పోయినామంటే వన్ ల్యాక్ వరకు తెచ్చుకోవచ్చు. త్రీ క్రాప్స్ అంటే ఆటో ఫైనల్గా మనకు త్రీ ల్యాక్స్ వస్తుంది. ఖర్చు కూడా అంతే అవుతుంది. ఒక one year one one year or two ఇయర్స్లో మనకు ఎక్స్ట్రా పెట్టినా అనుకునే ఖర్చు వెళ్ళిపోతుంది, మనకు ఒక ఆస్తిలాగా మిగిలిపోతుంది. మనకు ఫైనల్గా ఇంకోటి ఏంటంటే సెరికల్చర్లో మనం చేస్తున్నాం అన్న సాటిస్ఫాక్షన్, అంటే క్రాప్ ఫెయిల్ కాకుండా చేస్తున్నాము, మంచి ఈల్డింగ్ తీస్తున్నాము, మార్కెట్లో మంచి రేటు తెస్తున్నాము, ఇవన్నీ కూడా మనకి ఏ రకమైనటువంటి సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షను కాన్ఫిడెన్స్ అయితే మనము ఇవన్నీ ఇవన్నీ డబ్బులు ఖర్చు పెట్టడం ఇవన్నీ అన్నిటికంటే పక్క ఇవన్నీ పక్కకు పెడితే మనకు చాలా ప్రత్యేకంగా మనం మనం దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ రైతు కానీ చేసినప్పుడు సెల్ఫ్ సాటిస్ఫాక్షను, ముందుకు పోవాల్సినటువంటి ధైర్యము ఇవన్నీ కావాలంటే మనం పంటలో ముందుకు పోతున్నప్పుడే ఇవన్నీ తీసుకోగలుగుతాం. ఎక్కడైతే డ్రాబ్యాక్ అయ్యామనుకో మనం బ్యాక్ అవుతుంది, అంత పెట్టిన పెట్టుబడి అంతా లాస్ అవుతుంది, ఇవన్నీ ఇబ్బందులు అవుతాయి. ఇవన్నీ కాకుండా ఉండాలి అంటే సెరికల్చర్ ముందుకు పోవాలంటే నేను తోట పెట్టాలి, మెయింటైన్ చేయాలి, అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రెయిన్ గన్ irrigation అనేది చాలా ఉపయోగపడుతుంది. నేను నేను ఫైనల్గా కంపల్సరీగా ఏం చెప్తున్నా అంటే మా మల్బరీ రైతులకు నేనైతే కంపల్సరీగా ఒక ఒక సొల్యూషన్ మాదిరిగా మనకున్న సమస్యలన్నిటికీ ఒక సొల్యూషన్గా నేను రెయిన్ గన్ అయితే నేను చెప్పగల చూడగలిగినా చెప్పగలుగుతున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.